Raghu Ramakrishna Raju మీద కస్టోడియల్ టార్చర్ జరిగింది అనే అంశంలో అరెస్ట్ అయి ఉన్న Tulasi Babu అసలు గుట్టంతా ఈరోజు బయటకు తీస్తున్నారు పోలీసులు. ఒక 3 రోజులు కస్టడీలోకి తీసుకుని ప్రశ్నించాల్సినవన్నీ ప్రశ్నించారు. దాంతోపాటుగా ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమేం జరిగింది, ఎక్కడెక్కడ ఎవరెవరు ఏ రకమైన కార్యక్రమాలకు పాల్పడ్డారు, అసలు మొన్నటిదాకా Chandrababu నాయుడు సైతం జే ట్యాక్స్ జే ట్యాక్స్ అనే ఒక పేరు చెబుతూ ఉండేవాళ్ళు. ఇప్పుడు అది కొత్త రకమైన ట్యాక్స్, అది ఎస్పెషల్లీ గుడివాడకి మాత్రమే, మిగతా ప్రాంతం కాదు. గుడివాడ ప్రాంతంలో టీ ట్యాక్స్ అనేది ఒకటి ఉంది అనేది ఈ రోజున ప్రబలంగా బయటకు రావటం మొదలుపెట్టింది. వార్తాపత్రికల నిండా యాక్చువల్గా ఈరోజు ఆంధ్రజ్యోతిలో కూడా ఒక పెద్ద స్పెషలైజ్డ్ ఐటమ్ వేశారు, ఒకసారి చూపిస్తాను చూడండి. గుడివాడలో టీ ట్యాక్స్, ఇది అసలు సంగతి. ఇసుక, బుసుక, మట్టి, గ్రావెల్ తోలాలంటే ట్యాక్స్ కట్టాల్సిందే. ఇదిగో చూడండి, గుడివాడలో టీ ట్యాక్స్. ఏమిటి వీళ్ళు చేస్తున్న దందాలు అని అంటే, రోడ్లు, డ్రైన్లు, మంచినీటి పనులు, ఇలా ఏ పనైనా సరే వాటాలు ఇవ్వాల్సిందే. ఇది ఎవరికైనా కాంట్రాక్ట్ ఇస్తే. మద్యం, రేషన్ మాఫియా సిండికేట్లతోటి అవినీతి సామ్రాజ్యం, యథేచ్ఛగా అరాచకాలు, ప్రశ్నిస్తే దాడులు. ఇది ఎవరి మూలాన జరుగుతుంది ఇక్కడంతా? Tulasi Babu తానంతట తాను వచ్చి ఒక ఇక్కడ ఎస్పెషల్లీ ఇక్కడ నేను దందా చేసేస్తాను అని మొత్తం ఆక్రమించేయటం కుదిరే పని కాదు కదా. ఇక్కడ ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళ వానికి బ్యాక్ ఎండ్లో వాళ్ళు ఆయనకి సపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎవరా సపోర్ట్ అని అంటే ఇక ఎస్పెషల్లీ మనం చెప్పే పని లేదు, బయటకు వచ్చిన పేరే తెలుగుదేశం పార్టీ కూడా ఆ తులసిబాబుకి మాకు ఎటువంటి సంబంధం లేదనుకున్నప్పటికీ ఏం సంబంధం ఉందో ఇప్పుడు యావత్ ప్రపంచానికి బహిర్గతంగా తెలిసిపోయింది. ఇంకా ఈ దందాలు మొత్తం నడవాలి అని అనుకుంటే Tulasi Babu ఒక్కడే చేస్తుంటా పోతే ఇక్కడ వల్ల అయ్యే పని కాదు. ఎందుకు జరుగుతున్నాయి ఇలాంటివి అని అంటే దీంట్లో మళ్ళీ ఎమ్మెల్యే గారి హస్తమే ఉండాలి. ఈ దందా ఏదైతే Tulasi Babu చేస్తున్నాడో అది Tulasi Babu సొంతం మాత్రం కాదు. ఈ టీ ట్యాక్స్ బదులు ఆర్ ట్యాక్స్ అనాలి దీన్ని యాక్చువల్గా చెప్పాలి అని అనుకుంటే కనుక. ఇక్కడ ఈ టీ ట్యాక్స్ అంటే తులసి ట్యాక్స్ బదులు ఆర్ ట్యాక్స్ అంటే రాము ట్యాక్స్ అనాలి. అందరూ వసూలు చేస్తుంది. ఇప్పుడు ఇదంతా పెద్ద ఓపెన్ సీక్రెట్, ఇందులో కొత్తగా చెప్పుకునేది ఏమీ లేదు. ప్రతి ఒక్క నియోజకవర్గంలోనూ ప్రతి ఎమ్మెల్యే చేసే పనే. కాకపోతే దొరికితేనే దొంగలు, దొరకనంత వరకు దొరే అన్నట్టు ఇక్కడ జరిగిన దాని ప్రకారంగా చూస్తే ఏమేమి రకాలైన ట్యాక్సులు వీళ్ళు అమలు పరిచారు అని అంటే తులసి ట్యాక్సులు అమలు ఇలా, గుడివాడ మండలంలో రహదారుల నిర్మాణం పనుల్లో తులసి ట్యాక్స్ను అమలు చేశారు. ముఖ్యంగా కాంట్రాక్టర్లు ఎవరైనా కప్పం కట్టాల్సిందేనని హెచ్చరికలు జారీ చేశారు. బిల్లును బట్టి లక్షల్లో ట్యాక్స్ వసూలు చేశారు. ఇటీవల ఒక రహదారి నిర్మాణ పనులకు సబ్ కాంట్రాక్టు అప్పగించి వచ్చిన బిల్లులతో తమ కమిషన్గా 2 లక్షలు టీ ట్యాక్స్ వసూలు చేశారు అనేది ఇది కాంట్రాక్టర్ల దగ్గర నుంచి. అయితే టిడ్కో కాలనీలో ఎవరైనా వ్యాపారాలు పెట్టుకోవాలంటే ఖచ్చితంగా తులసి ట్యాక్స్ కట్టాల్సిందే. వ్యాపారాన్ని బట్టి 5,000 నుంచి 20,000 వరకు చెల్లించాలి. ఆజ్ఞలు పాటించని వారిపై మున్సిపల్ అధికారులను పంపి షాపులు సీజ్ చేయిస్తామని బెదిరింపులకు పాల్పడుతున్నారు. ఇది Tulasi Babu ఒక్కడి వల్ల అయ్యే పనేనా? తులసిబాబే ఇట్లాగా మరి ఆ మున్సిపల్ అధికారులు మొత్తాన్ని పంపించగలుగుతాడా? దీని వెనకున్న అసలు దొంగలు ఎవరు అనేది ఇప్పుడు ఈ రోజున బయటపడుతుంది. ఈ అంశాలన్నీ మరి ఒంగోలు పోలీసులు ఈ దాన్ని మొత్తం బయటకు తీయటం జరిగింది. ఇంకా ఎండ బాలయ్య అనే వ్యక్తి కిందటి వైసీపీ ప్రభుత్వంలో గుడివాడ మండలం బొమ్ములూరు దగ్గర వ్యాపార నిమిత్తం వైసీపీ నాయకుడు స్థలాన్ని లీజుకు తీసుకున్నాడు. ఎన్నికల కోడ్ రాకమునిపే భారీ స్థాయిలో ఇసుక డంపు చేసుకున్నాడు. తులసీ దళం రంగప్రవేశం చేసి టీ ట్యాక్స్ చెల్లించాలని, లేకపోతే 12 లారీల ఇసుకను కప్పంగా చెల్లించాలని హుకుం జారీ చేసింది. సీజులో ఉన్న డంపు యజమాని ద్వారా తాళాలు తీయించి 200 టన్నుల ఇసుకను తరలించకపోయినట్టు బాధితుడు పేర్కొన్నాడు. ఇదేది ఖచ్చితంగా మరి మన కూటమి గెలిచింది, 164 సీట్లు వచ్చాయి. ఇంకా Chandrababu నాయుడు ప్రమాణ స్వీకారం జరగలేదు. జరగక మునిపే జరిగిన అంశం ఇది. ఇది ఈ రోజున కొత్తగా పేపర్లు ఇక్కడ రాస్తూ ఉన్నారు, కానీ ఇది యాక్చువల్గా అంతకంటే మునిపే జరిగింది. అప్పటి నుంచి జరుగుతున్న నిమ్మక నీరెత్తినట్టే ఉంది కదా ఈ ప్రభుత్వం. ఏదో Raghu Ramakrishna Raju ఎస్పెషల్లీ ఆయన కేసులో దీన్ని బయటకు తీసి దీని గురించి బాగా ఈ వెనిగళ్ల రాము దగ్గర ఉన్న Tulasi Babu గురించి ఆయన ఐడెంటిఫికేషన్ చేసి దాంట్లో పట్టిస్తే ఈ దందాలన్నీ బయటకు వచ్చినాయి అని అంటే ఇక అసలు వీళ్ళందరినీ ఏమనుకోవాల్సిన అవసరం ఉంది? వీళ్ళు దందాల కోసం ఇలాంటి Tulasi Babu లాంటి వాళ్ళని తయారు చేస్తున్నారు. Tulasi Babu నేను ముందు నుంచే చెబుతున్నట్టుగా ఒక ఆయుధం మాత్రమే. వెనకున్న పెద్దలు, ఇంతకు ముందైతే సిఐడి సునీల్ కుమార్, ఇప్పుడైతే వెనిగళ్ల రాము, ఇదే తంతు నడుస్తూ ఉంటే వీళ్ళందరూ ఇలాగనే అరెస్ట్ అవటం, చెప్పాల్సిన చవటం, మళ్ళీ యాక్షన్ తీసుకోకపోవటం, దానికి మళ్ళీ మనకి మన ప్రభుత్వంలో మన పార్టీ ఎమ్మెల్యే అయ్యున్నాడని ఆయన వదిలిపెట్టడం.